అగ్న్యాధాన ప్రకరణము. ఎవరు చెప్తున్నారు నా తర్వాత?
చెప్పనా జీ నేను?
చెప్పండి. దీన్ని ఏమంటాము? అగ్న్యాధాన ప్రకరణం అంటే ఇది మనము సమిధలను హవనకుండంలో పేర్చి ఏం చేయాలి? కొంచెము నెయ్యి తీసుకొని కొన్ని సమిధలు తీసుకొని అన్ని కొన్ని పెట్టుకోవాలన్నమాట. సమిధలు, కర్పూరము అలాంటివన్నీ కూడా లోపల పెట్టుంచాలి యజ్ఞకుండంలో. ఓకే, ఇక్కడ యజ్ఞకుండము ఇలా ఉందనుకోండి, నేను ఇక్కడ దించుతున్నా చూడండి, ఇలా యజ్ఞకుండం ఉంది. ఓకే, ఈ యజ్ఞకుండంలో కింద ఇక్కడ ఇలాగా సమిధల్ని పెట్టాలి. అర్థమైందా? ఇలా సమిధలని పేర్చాలి. ఎలాగా? ఒకదానిపైన ఒకటి ఇట్లా మూడు ఇలా పెట్టేసి మళ్ళీ దానిపైన ఇలాగా, ఓకే, ఇలా పెట్టాలన్నమాట. సమిధలు ఎప్పుడు కూడా ఇలాగే పెట్టాలి. అక్క మధ్యలో ఒకటి ఇక్కడ ఒకటి అలా పెట్టేసుకుంటూ ఒకదానిపైన ఒకటి పేరుస్తూ ఉండాలన్నమాట. అర్థమైందా? అలా పెట్టేసి దానిపైన ఏం పెట్టాలి? కర్పూరంవి పెట్టేసి దానిపైన నెయ్యి కొంచెం వేసి ఏం చేయాలి? రెండు సమిధలని తీసుకోవాలి. రెండు చెక్కల్ని, సమిధలు అంటే ఏంటి? రెండు మామిడి చెక్కలు కానీ ఏవైనా రెండు చెక్కల్ని తీసుకొని వాటిని నెయ్యిలో ముంచి ఇలాగా కొంచెము, తర్వాత ఈ రెండింటిని కొంచెం వెలిగించి, ఓకే, అగ్నితో వెలిగించి, అప్పుడు ఎట్లా వెలిగించాలి? రెండింటిని మనమే పట్టుకుంటాము. మరి అగ్నిని ఎలా వెలిగించాలి? ఇంకో చెయ్యి లేదు కదా మనకి కదా. సో అప్పుడు ఏం చేస్తాము? ఇక్కడ దీపం పెట్టుకుంటాము. ఒక దీపంని పెట్టేసుకొని ఆ దీపంలో దీపం ద్వారా దీన్ని దానికి అగ్నిని తీసుకుంటాం అన్నమాట ఈ సమిధకు. అర్థమైందా? దీప సహాయంతో అగ్నిని తీసుకొని, లేదా ఆ అగ్నిని డైరెక్ట్గా ఇందులో పెట్టేయచ్చు. అర్థమైందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇలాగే చెయ్యాలి. ఈ సమిధలకు ఈ దీపము ద్వారా అగ్నిని తీసుకోవాలి. తీసుకొని అది ఓం భూర్భువస్వః, ఇక్కడ ఈ మంత్రం చిన్నగా ఉంది కదా, ఇది ఒక్క మంత్రము. సో అది చదువుతూ ఇది ఓం భూర్భువస్వః అని చదివి అప్పుడు దీన్ని అగ్నిని అది వెలిగిస్తూ ఉండాలన్నమాట. ఓకే, మన సమిధలు రెండింటిని ఈ దీపం దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ వెలిగిస్తున్నప్పుడు ఈ మంత్రాన్ని చదవాలి. ఓం భూర్భువస్వః అని చదవాలి. చదివేసి అది అంటుకున్న తర్వాత ఇంకా ఈ మంత్రాన్ని చదువుతూ ఇది మొత్తాన్ని చదివేసి అప్పుడు మనము యజ్ఞకుండంలో పెట్టాలి ఆ సమిధలని. అర్థమైందా? ఏది? ఈ మంత్రాన్ని చదివేసి ఇది కంప్లీట్గా చదివేసి అప్పుడు ఆ రెండు సమిధలు ఏవైతే ఉన్నాయో అగ్నితో వాటిని లోపల పెట్టాలన్నమాట. అర్థమైందా?
యజ్ఞకుండం లోపల. ఓకే, సరే ఇప్పుడు చదవండి. ఓం భూర్భువస్వః.
ఓం భూర్భువస్వః.
ఇది ఏం చేయాలి? ఈ మంత్రం చదివితే ఏం చేయాలి?
సమిధుల్ని అగ్నిని ముట్టించాలి.
అగ్నిని ప్రజ్వలింప చేసుకోవాలి. అర్థమైందా? అగ్నితో ప్రజ్వలింప చెయ్యాలి. వేటిని? సమిధలను. ఓకే, చేసి అది అలాగే పట్టుకోవాలి. ఆ రెండు సమిధల్ని అలాగే పట్టుకొని ఈ మంత్రం మొత్తము చదివేసి అప్పుడు లోపల పెట్టాలి. అర్థమైందా?
అర్థమైంది.
ఓకే, సరే ఇప్పుడు ఇది చదవండి. ఓం భూర్భువస్వః.
ఓం భూర్భువస్వః.
ద్యౌరివ భూమ్నా పృథివీవ వరిమ్నా.
ద్యౌరివ భూర్మా పృథివీ వరీమ్నా.
ఓం భూర్భువస్వర్ద్యౌరివ భూమ్నా పృథివీవ వరిమ్నా.
ఓం భూర్భువస్వః స్వర్దౌరివ భూర్నా పృథివీ వా వరీమ్నః వరీమ్నా.
ఇదేంటి? పృథివీవ వరిమ్నా.
పృథివీ వరీమ్నా.
ఇక్కడ రీ దీర్ఘమొద్దు, వరిమ్నా.
వరిమ్నా.
ఓం భూర్భువస్వర్ద్యౌరివ భూమ్నా.
ఓం భూర్భువస్వర్దౌరివ భూర్మా పృథివీ వరీమ్నా.
ఇక్కడేంటి? భూమ్నా.
భూమ్నా.
ఓం భూర్భువస్వర్ద్యౌరివ భూమ్నా.
ఓం భూర్భువస్వః స్వర్దౌరివ భూర్రివ భూర్మా పృథివీ వా.
ఆగండి, ఇదేంటిది? భూర్వా కదా, ఇదేంటిది? భూమ్నా.
భూమ్నా.
ఇంతవరకే ఆగండి, మీరు మొత్తం చదవకండి. ఫస్ట్ ఇది కంప్లీట్గా మంచిగా వచ్చాక అటు తీసుకుందాం. ఓకే, ఏంటి? ఓం భూర్భువస్వః అన్నారనుకోండి, అప్పుడు మళ్ళీ ద్యౌరివ అనొద్దు. ఇక్కడ స్వహ అన్నప్పుడు రాబోయింది ఇక్కడ నుంచి, అప్పుడు ఏమనాలి? ద్యౌ అనాలి. మీరు రెండు ఎప్పుడైతే మీరు స్వహ అని ఆగుతున్నారో అప్పుడు మీ సిచ్యువేషన్లో డిఫరెంట్ అయిపోతుంది, ఇక్కడ ఉన్నట్టు ఉండదు. నేను ఇక్కడ ఉన్నట్టుగా చెప్తున్నాను ఎప్పుడు? ఇది కలిపినప్పుడు. అర్థమైందా? ఇది ఎలా చెప్పాలి? ఓం భూర్భువస్వర్ద్యౌరివ భూమ్నా అలాగా.
అంటే ఓం భూర్భువ స్వర్ది స్వర్దౌ.
ఇక్కడ స్వర్ద్యౌ ఏం చెప్తారు? స్వర్ద్యౌ, స్వర్ద్యౌ.
స్వర్దౌ.
దౌ కాదు, ద్యౌ. ఏంటది?
స్వర్ద్యౌ.
ద్యౌరివ.
ద్యౌరివ ద్యౌరివ.
చెప్పండి. ఓం భూర్భువ స్వర్ద్యౌరివ.
ఓం భూర్భువ స్వర్ద్యౌ ద్యౌ రివ భూర్మ భూర్ణవ.
భూమ. ఏంటది?
ఎక్కడ రాంగ్?
భూర్ అంటున్నారు మీరు. భూర్ ఎక్కడుంది అక్కడ? భూమ్నా.
భూమ్నా భూమ్నా. ఇక్కడ ఓం భూర్ భువ స్వర్దౌ స్వర్ద్యౌరివ భూర్మా.
భూర్మా అంటున్నారు, భూర్మా కాదు కదా, భూమ్నా.
పూర్ణ పూర్ణ.
ఏంటది?
భూర్నా.
రు ఎక్కడుంది?
భూర్మా. నా ఏం రాంగ్ చేస్తున్నాను జీ?
రా ఎక్కడుంది అందులో? భూర్ణ.
రాలేదు.
మరి భూ ఇంకోటి ఏమేమో అంటున్నారు ఇక్కడ. ఏంటి? మ భూమ్ నా.
భూమ్నా భూమ్నా. ఓకే జీ.
చెప్పండి మళ్ళీ.
ఓం భూర్భువ స్వర్ద్యౌరివ భూమ్నా. మళ్ళీ చెప్పనా జీ?
చెప్పండి.
ఓం భూర్భువ స్వర్ద్యౌరివ భూమ్నా.
ఇప్పుడు వచ్చింది. ఓకేనా? తర్వాత పృథివీవ వరిమ్నా. పృథివీవ వరిమ్న, పృథివీ ఇవ అన్నమాట. పృథివీలాగా. పృథివీవ వరిమ్నా.
2 సార్లు వా పలకాలి.
3 సార్లు. పృథివీ తర్వాత వా వా. ఇక్కడ పృథివీవ ఇంతవరకు ఆగండి. పృథివీవ వరిమ్నా.
వరిమ్నా. పృథివీవ వరిమ్నా.
వరీ వద్దు, వరిమ్నా.
వరిమ్నా.
రీ వద్దు, ఇలా వద్దు, రీ వద్దు, దీర్ఘం
వరిం వరిమ్నా.
పృథివీవ వరిమ్నా.
పృథివీవ పృథివీవ వరిమ్నా.
తస్యాస్తే.
తస్యాస్తే.
పృథివీ దేవయజని.
పృథివీ దేవయజని.
ఇక్కడ పృథివీ అని ఉంది కదా, పృథివీ అని కాకుండా పృథివీ దీర్ఘం పెట్టుకోండి అక్కడ.
దీర్ఘం పెట్టాలి.
పృథివీ.
దీక వీకినా?
ఇక్కడ వి. పృథివీ దేవయజని.
పృథివీ పృథివీ దేవయజని.
నీ వద్దు, నీ దేవయజని.
దేవయజని.
యాక్చువల్గా పృథివీ పృథివీ అంటాం, పృథివీ అనం కదా. సో పృథివీ అంతే ఉండనియండి, దీర్ఘం వద్దు, సారీ. ఓకే, మీరు పెన్సిల్తో వాడుతున్నారు కదా, పెన్సిల్తో చేస్తున్నారు కదా మీరు బుక్ ఉన్న
ఒక్కోసారి పెన్సిల్, ఒక్కోసారి పెన్ను జీ.
ఓ, పెన్సిల్తో పెట్టుకోండి. అప్పుడు ఏంటంటే మనకు ఒకవేళ తప్పు పోయినా కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. పెన్తో అయితే పర్మనెంట్ అయిపోతుంది, అది తేయడానికి లేదు కదా, అందుకని.
సరే, ఓకే జీ.
పెన్సిల్ వాడండి. తస్యాస్తే పృథివీ దేవయజని.
తస్యాస్తే పృథివీ దేవయజని.
ఇక్కడ పృథివీ అనండి, ఇలా ఎలాగుందో అక్కడే అట్లాగే చదవండి, పృథివీ. ఓకేనా?
జీ.
ఇక్కడ మనకి పృథివీ వచ్చింది ఎందుకు అంటే ఇవ అని ఉంది కాబట్టి. ఇక్కడ పృథివీ వి వి విలో ఈ ఉంది, ఈ ఈ కలిపితే ఏమైంది? సవర్ణ దీర్ఘ సంధి అయింది. అందుకని అలా వచ్చింది. ఇక్కడ పృథివీ
వా అన్నారా? పృథివీ వరి వరీమ్నా వరీమ్నా.
తర్వాత పృష్ఠేగ్నిమన్నాదమన్నాధ్యాయాదధే.
పృష్ఠే
పృష్ఠేగ్నిమన్నాద.
పృష్ఠేగ్నిమన్నాద.
మన్నాధ్యాయాదధే.
మన్నాధ్యాయాదధే.
రెండు మొత్తం కలిపి చెప్పండి ఇప్పుడు ఈ వరుస అంతా.
పృష్ఠేగ్నిమన్నాదమన్నాధ్యాయాదధే.
ఓకేనా?
మళ్ళీ
చెప్పండి.
ఓం భూర్భువస్వర్ద్యౌరివ భూమ్నా పృథివీ వరీమ్నా తస్యాస్తే పృథివీ దేవ యజని యజని పృష్ఠేగ్ని మన్నాదమన్నాధ్యాయాదధే.
ఉత్తమం, ఉత్తమం, బాగా వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఎవరు చదువుతారు? రమ చదువుతావా?
చదువుతాను.
చదువు.
ఓం భూర్భువస్వర్ద్యౌరివ భూమ్నా పృథివీవ వరీమ్నా తస్యాస్తే.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఇక్కడ ఆగాలి. ఓకే, ఈ పాదాంతములో ఆగాలి, ఇంతవరకు ఆగాలి.
ఎక్కడ?
ఓకే. ఓం భూర్భువస్వర్ద్యౌరివ భూమ్నా పృథివీవ వరిమ్నా. ఓకే.
ఓం భూర్భువస్వర్ద్యౌరివ భూమ్నా పృథివీవ వరీమ్నా తస్యాస్తే పృథివీ దేవయజని పృష్ఠేగ్నిమన్నాదమన్నా
ధ్యాయాదధే.
మన్నాదమన్నాధ్యాయాదధే.
మన్నాధ్యాయాదధే, చివరిదొక్కటే మహాప్రాణం.
మన్నాధ్యాయాదధే.
అది ఓకేనా? ఉత్తమం. నెక్స్ట్ ఇంకెవరు చదువుతారు? వేద గారు చదువుతారా? వేద గారు మ్యూట్లో ఉన్నారు. ఓకే.
మేడం చదువుతా.
చదవండి.
ఓం భూర్భువస్వః స్వర్దౌరివ భూమ్నా పృథివీవ వరిమ్మ తస్యాస్తే పృథివీ దేవ యజని పుష్టేగ్ని మన్నాదమన్యాధ్యాయాదదే.
ఇక్కడ మీరు మహాప్రాణంది చెప్పాలి. తర్వాత ఇక్కడ ఓం భూర్భువః స్వః అన్నారనుకోండి, ద్యౌరివ భూమ్నా అనాలి. ద్యౌరివ భూమ్న, ఈ రా అయిపోయింది. అది రా ఏమైపోయింది? విసర్గ అయిపోయింది.
ఓకే ఓకే ఓకే.
చెప్పండి, ఎలా చెప్తారు?
ఓం భూర్వస్వః. ఓం
భూర్భువః స్వః.
ఓం భూర్భువస్వః.
ద్యౌరివ రాబోయింది ఇంకా. ద్యౌ.
ద్యౌరివ భూమ్నా పృథివీవ వరిమ్నా తస్యాస్తే పృథివీ దేవయజని పుష్టేగ్నిమన్నాదమన్యాధ్యాయాదదే.
ఇక్కడ ధే మహాప్రాణం.
అదే.
తర్వాత ఇంకెవరున్నారు చెప్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సుశీల గారు చెప్తారా?
కృష్ణ గారు మీరు చెప్తారా?
నేను చెప్తా.
చెప్పండి.
ఓం భూర్భువ స్వారైద్రవి రైద్రవి రివ భూమ్నా పృథివీవ వర్ణిమాణ
వరి చదవండి.
తస్యాస్థే పృథివీ దేవయజనీ పృష్ఠేగ్నిమన్నాదమన్నాధ్యాయతదే
ధ్యాయాదధే.
ధ్యాయాదదే.
ఇక్కడ పృథివీవ వరిమ్నా.
పృథివీవ వరిన వరి ఏంటండి?
వరిమ్ వరిమ్ నా.
వరిం వరిం వరిమ్న పృథివీవ వరిమ్నా.
అది ఓకేనా?
నేను చెప్పాను కదండి నాకు వస్తుందని.
వస్తుంది ఖచ్చితంగా, ఎందుకు రాదు? ఖచ్చితంగా వస్తుందండి.
కానీ it's hard. నేను చిన్నప్పుడు ఎందుకు వదిలేసానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. సందులు సమాసాలు.
అదే అదే. యా. సో ఇప్పుడు
వెరీ గుడ్.
ఈ మంత్రం చదివాక మనము సమిధల్ని లోపల పెట్టేసేయాలన్నమాట. ఓకేనా? పెట్టిన తర్వాత ఇప్పుడు అగ్నిని ఉత్తేజింపచేసేటువంటి మంత్రం. అగ్నిని ఉత్తేజింప చేయడం అంటే ఏంటి మరి అంటే, దాంట్లో ఇంకా సమితలు పెట్టిన తర్వాత ఇంకొంచెం నెయ్యి వేస్తూ, ఓకే, ఈ మంత్రము చదువుతూ ఈ మంత్రాన్ని చదవాలి. చదివి ఇంకా దానికి ఈ మంత్రం ద్వారా మనము ఏం చేస్తాము అంటే నెయ్యి వేసుకుంటూ కొంచెం కొంచెం నెయ్యి వేయాలి. అసలు యాక్చువల్గా అక్కడ వెయ్యొద్దు, కాకపోతే ఇంకా దానిని అగ్నిని కొంచెం పెంచాలి అంటే ఏం చేయాలి, కొంచెం సమిధలు పెడుతూ నెయ్యిని వేస్తూ అలాగా కొంచెం చేయాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఓం ఉద్బుధ్య స్వాగ్నే ప్రతిజాగృహి త్వమిష్టా పూర్తే సంసృజేథామయంచ అస్మిన్ సదస్తే అద్యుత్తరస్మిన్ విశ్వే దేవా యజమానశ్చ సీదత అని చెప్పాలి ఇక్కడ. ఓకే.